వామ్మో, ఇలాంటి వర్షాన్ని నా లైఫ్ లో ఫస్ట్ టైం చూసిన. నమస్తే అందరికి. ప్రతిసారి మన గణపయ్య గౌరీపుత్రుని లాగా వస్తే ఈసారి మాత్రం గంగాపుత్రుని లాగా వచ్చిండు. ఈ అల్ల కల్లోలానికి మా ఊర్లో పండగనే కలలేకుండా పోయింది. ఎంతో ఆనందంతో మండపాన్ని అలంకరించుకొని ఆశగా వినాయకుని అనుగ్రహం కోసం చూస్తే మా ఆశలన్నీ వరదల కొట్టుకుపోయినాయి. రాత్రి పన్నెండు గంటలకు మొదలైన ఈ వర్షం సాయంత్రం ఐదైనా ఆగకపోయేసరికి ఒకవైపు ఇండ్లు కూలినాయి, ఇంటి ముంగట మూగజీవులు ఆకలితో అలమటించినాయి, మరోవైపు ఇండ్లకే నీళ్ళొచ్చినాయి. పొలం కాడికి పోయి చూస్తే పంటలు మొత్తం నీళ్ళల్లో మునిగినాయి. సరే వరద వస్తది పోతది పండుగ అయినా చేసుకుందామని ఇంటికి పోదామనుకుంటే అన్నెవరో రోడ్డు కడ్డంగా ట్రాక్టర్ పార్క్ చేసిండు. అదేం లేదు గాని రోడ్డు మీదకే నీళ్లు పోతున్నాయి కదా, ఏవైనా వాహనాలు పోతే ప్రమాదం అని మా ఊళ్ళే అడ్డంగా దీన్ని పెట్టి మా ఊరికొచ్చే దారులన్నీ నీళ్లతో బ్లాక్ అయినాయి. మేము సాయంత్రం దాకా చూసి ఈ వరదెట్లాగు నాగేటట్టు లేదని మేమే ట్రాక్టర్లు తీసుకొని ఆగకుండా అందులోకే పోయినాం. ఆడికి పోయి చూస్తే గణపతులు పెట్టక ముందే నిమజ్జనాలు అవుతున్నాయి. ఇక మేమందరం కలిసి ఆగమాగం ట్రాక్టర్లు ఎక్కించి తీసుకొచ్చినాం. ఇన్ని కష్టాల తర్వాత గణపయ్యని ఇట్లా చూస్తే కళ్ళల్లో నీళ్లు తిరిగినాయి. మరి మీరు ఈ పండుగను ఎలా జరుపుకున్నారో కామెంట్ చేయండి.